జై గణేష, జై భవానీ. ఇక్కడ ఈ బోధన్ పట్టణంలో విశ్వపాల మహారాజు అని ముందు రాజు ఉండేడంట పూర్వకాలంలో. ఆయన చాలా భక్తుడు, అమ్మవారి భక్తుడు, మాహూరు దేవి రేణుకాదేవి భక్తుడు అనమాట. అయితే ఆయన ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో మాహూరు వెళ్ళేవారంట. ఈ అమ్మవారు ఎట్లా అంటే మహారాష్ట్రలో మాహూరుగడ అని ఉంటుంది. మాహూరుగడలో అమ్మవారు రేణుకాదేవి మందిరం ఉంది పెద్దది. అక్కడ పరశురాముడు ఎప్పుడైతే తల్లిదండ్రులను అంటే మరణం తర్వాత ఆయన వాళ్ళిద్దరి దహన సంస్కారాలు చేసిన తర్వాత అమ్మవారు ఇట్లా పైకి వస్తారనమాట చితిలో నుంచి. అప్పుడు పరశురాముడు తల భాగం పైకి రాగానే వెనక తిరిగి చూస్తాడు. చూస్తే ఆ అక్కడికే ఆగిపోతుంది అనమాట ఆమె. అట్లా పెద్ద ముఖం ఉంది అక్కడ మాహూరులో, అమ్మవారు ముఖ రూపంలో దర్శనం ఇస్తారు. అయితే కాలక్రమేణా ముసలితనంలో ఆయన వెళ్ళలేకపోయాడు. అప్పుడు ఏం చేశానంటే అమ్మవారు నేనే వస్తా నీకోసం అని చెప్పి మాహూరు నుంచి ఆ విశ్వపాల మహారాజు వెంట ఈ బోధన్ నగరానికి అమ్మవారు వచ్చారనమాట. అందుకని ఇక్కడ కూడా ఆమె రేణుకాదేవి, రేణుకా ఎల్లమ్మ అంటారు, గ్రామదేవత కాబట్టి ఎల్లమ్మ అంటారు. అయితే ఇక్కడ అమ్మవారు ఇక్కడ వీళ్ళు వీళ్ళ దేశ్ముఖ్ అని వీళ్ళు దేశాయిలు అనమాట. దేశాయిలు సోమ శంకర్ దేశాయిని వాళ్ళు వాళ్ళ వంశస్తులో ఇంట్లో అనమాట. ఇల్లు ఇది ఇక్కడ వంటిల్లు. ఈ వంటింట్లో అమ్మవారు వచ్చి స్థాపితమైంది అనమాట. అయితే అంత స్వప్నపూర్వకంగా జరిగింది అనమాట. ఫస్ట్ ఏమైందంటే నాగన్పల్లి అని ఇక్కడ ఒక చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర ఒక మామిడి చెట్టు ఉందన్నమాట. అయితే ఆ చెరువు దగ్గర ఒక గుడి ఉంది. గుడిలో ఈ అమ్మవారు వెలిసారు ఫస్ట్. దాని తర్వాత విశ్వపాల మహారాజు ద్వారా పూజలు జరిగేవంట. కాలక్రమేణా పూజలు ఆగిపోయి గుడి మూతపడిపోయింది. మూతపడ్డ తర్వాత అమ్మవారు ఒక మామిడి చెట్టులో ప్రవేశించారు ఆమె శక్తి ప్రవేశించిన తర్వాత ఇక్కడ ఈ దేశ్ముఖ్ వాళ్ళ స్వప్నంలో వచ్చి అమ్మవారు ఆ మామిడి చెట్టును తీసి నాకు మూర్తి తయారు చేయండి అని చెప్పారంట అమ్మవారు. అయితే ఈ అమ్మవారు ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎల్లమ్మదేవి మామిడి చెట్టు యొక్క కర్రతో చేసిన మూర్తి అనమాట అమ్మవారు. దానికంతా కూడా ఆమె స్వప్నంలో వచ్చి ఆ శిల్పకారుడికి సూచనలు ఇచ్చింది అనమాట. ఆయన ప్రకారం అది జరిగింది. అయితే ఇక్కడ ఈ అమ్మవారు ఇక్కడ వచ్చి కూడా ఇప్పుడు వెయ్యి సంవత్సరాల పైన అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణుల ద్వారా పాఠకు అని త్రింబకేశ్వర పూజారులు అంటే మా వంశం అనమాట. ఆ పూజారుల ద్వారా ఆమె స్వప్నంలో వాళ్ళకి స్వప్నంలో దర్శనం ఇచ్చి ఇక్కడ వచ్చి పూజ చేయండి అని చెప్పారనమాట. ఆ ప్రకారంగా అక్కడి నుంచి ఆయన త్రింబకేశ్వర్ నుంచి దేవు పూజారి అనే ఆయన వచ్చి ఇక్కడ పూజకు నియమించబడ్డారు. అయితే అప్పటి నుంచి పరంపరగా ఇక్కడ పన్నెండో తరం అనుకోండి మాది అమ్మవారి దగ్గర పాఠక వంశస్థులు ఇక్కడ పూజారులుగా ఉన్నారనమాట.
ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి అమ్మవారికి, చాలా వైభవం జరుగుతాయి నవరాత్రులు. తర్వాత ఈ చైత్ర పూర్ణిమకు అమ్మవారి వివాహ కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఆ రోజు కూడా చాలా మంది చాలా వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఈ రెండు ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత శ్రావణ మాసము, మిగతా రోజులు కార్తీక మాసము తప్పకుండా ఉత్సవాలు ఉంటాయి అమ్మవారి. కాబట్టి ఈ అమ్మవారు ఎంతో దయగల తల్లి, విశ్వాసం పెట్టి మనము తప్పకుండా ఆమెను కోరుకున్న కోరిక తీరదన్న ప్రశ్ననే ఉండదు. చల్లని తల్లి, అందరినీ కాచే చల్లని తల్లి కాబట్టి ఈ ఎల్లమ్మకు అసలు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఆమె సేవ మాకు దక్కింది కాబట్టి ఇప్పుడు ఈ విషయాలన్నీ నాకు చెప్పడానికి మీకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఈ అమ్మవారు ఇప్పుడు వెయ్యి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది ఈ అమ్మవారికి. ఇక్కడికి అప్పుడు ఔరంగజేబు జమానాల ఔరంగజేబు కూడా అన్ని విగ్రహాలను ధ్వంసం చేసుకుంటూ వస్తే ఈడు కూడా ఔరంగజేబు లోపలికి ప్రవేశించడానికి పోయి మెట్లెక్కిండు. మెట్లెక్కగానే కంద్రీగల తెట్టె ఏదైతే ఉందో ఆ కంద్రీగల తెట్టె వెళ్ళి ఔరంగజేబు మొత్తం కుట్టడం షురు చేసిండు. అబ్బా, అమ్మవారు శక్తి ఉన్నది కాబట్టి ఈగలు వచ్చినాయని చెప్పేసి ఆయన గుడి లోపలికి రాకుండానే బయటకు వెళ్ళిపోయిండు. ఇది మా పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్న మాట.